హాయ్ దోస్తులు, హాయ్ దోస్తులు. మా మేకలు ఈత పండ్లు తింటున్నాయి, పండ్లు కాయలు తింటున్నాయి. మేము కొత్తగా డైరీ ఫామ్ పెట్టినందుకు మేకలు తెచ్చుకున్నాం. ఈతకాయలు తింటాయని తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నాను మేకలు కూడా ఈతకాయలు తినడం. సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. మీరు కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇస్తే ఇంకా మా డైరీ ఫామ్ వీడియోలు కొత్తవి మంచిగా తీసి పెడతా యూట్యూబ్లో. కొద్దిగా సపోర్ట్ చేయండి దోస్తులు. యూట్యూబ్లో వీడియోలు చూసినప్పుడు అనుకుంటుంటే ఏ గింతే కదా వీడియోస్ తీసి యూట్యూబ్లో పెట్టచ్చని. ఇప్పుడు ఛానల్ పెట్టినాక అర్థమవుతుంది దోస్తులు, వీడియోస్ తీయడం, వాయిస్ ఇవ్వడం ఎంత కష్టమో. మళ్ళీ ఏదోటి మేకలు అయితే అసలు ఒక్క దగ్గర ఉండవు, తిరుగుతూనే ఉంటాయి. చాలా కష్టం మేకలు కాయాలంటే. సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. Please support my channel RN Dairy Farm Vlogs. Please subscribe. మీకు టైం ఉన్నప్పుడు వీడియోలు చూడండి దోస్తులు. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా మీరు సపోర్ట్ ఇస్తే ఇంకా మంచిగా వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తా. ప్లీజ్ దోస్తులు, సబ్స్క్రైబ్ చేసుకోండి.